నెల్లూరు పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు కార్యకర్తల మీటింగ్ పెట్టడం మనందరికీ కూడా చాలా మంచిది. ఎందుకంటే అభివృద్ధే ఒక బ్రాండ్ టీడీపీకి. టీడీపీ బ్రాండ్ కార్యకర్తలు, టీడీపీ బ్రాండ్ కార్యకర్తలు. ఈరోజు నినాదం ఒకటి, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది కూడా టీడీపీ పార్టీలో ఖచ్చితంగా పాటిస్తున్నాం. ఈరోజు మనందరం కూడా యువగళం నాయకుడు మన లోకేష్ బాబు యువగళం పాదయాత్ర చేసిన వల్లనే పీపుల్స్ టచ్ అనేది అది కలిగే ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చేయడం. ఇప్పుడు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం పెట్టారు. ఈరోజు ఎలక్షన్ అయిన తర్వాత ఆ కార్యక్రమం మనం చేయబోతున్నాం. ప్రజలకు కూడా ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మనం గెలిచాం, గెలిచిన తర్వాత 3 ఏళ్ళు 4 ఏళ్ళ తర్వాత ఎలక్షన్ అనుకోకుండా ఇది ఒక మంచి ప్రభుత్వం తీసుకొచ్చింది, ప్రజలకు కూడా మంచిది. ఎందుకంటే ఇప్పుడే వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉన్నా మనం వినేదానికి కూడా మనం సిద్ధపడాలా, ఏదన్నా మనల్ని క్వశ్చన్ చేసినా దానికి ఆన్సర్ చెప్పేటట్టుగా ఉండాలా. ఇది ఒక మంచి కార్యక్రమాన్ని. ఎందుకంటే ఇది door to door, door to door పోవడం అనేది మంచిది. ప్రజల్లోంచి మనకి వాళ్ళ ఇబ్బందులు కూడా వెళ్ళబుచ్చేదానికి ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవాలా. నేను కూడా నా పార్లమెంటు పరిధిలో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రోజు పెట్టుకొని ఎక్కడ ఏ గ్రామంలోనో పోయి సమస్యలు వింటున్నాం. ఇని ఏదైనా సమస్యలు ఉంటే మనం తీర్చగలిగింది అక్కడే తీర్చుతున్నాం. మనకి ఒక ఐకాన్ మన ముందుండేది. ఈరోజు పార్టీ భుజాలు మోస్తున్నాడు యంగ్స్టరు, ప్రతి ఒక్కరు కూడా సపోర్టుగా ఉండి మనము ముందుకు తీసుకోవాలి పార్టీని. కార్యకర్తలు ముఖ్యం కాబట్టే ఈరోజు వచ్చి మీ అందరిలో కూర్చొని మీ దగ్గర నుంచి వినాలా, మీ సమస్యలు వినాలా అని రావడం చాలా గొప్ప విషయం. సో మీ అందరినీ కోరుకునేది, మనందరము తెలుగుదేశం పార్టీ కష్టపడాలా, డిసిప్లిను అనేది ముఖ్యం, ముందుకు తీసుకోవాలి పార్టీని. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు మనం మొన్న ఎలక్షన్ లెటర్ చేసాము, అట్నే ఈ 4 సంవత్సరాలు కూడా మనం కష్టపడి అది 40 సంవత్సరాలు పార్టీ ఉండేటట్టుగా మనం చేయాలి.